Hi, welcome to Chetana Media.
74వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్రంలో దళిత పక్షపాతిని చెప్పి దళితులతో ఓట్లన్నీ కూడా వేయించుకుని అన్ని విధాలుగా కూడా ఎస్సీ సప్లాన్ దగ్గర నుండి ప్రతి విషయంలో కూడా ఈ రాష్ట్రంలో పేదవారిని ఇంకా పేదవారుగా చేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వం. వైజాగ్లో ఒక డాక్టర్ గారిని బట్టలు తీసి మరీ కొట్టించినటువంటి చరిత్ర జగన్మోహన్ రెడ్డి గారిది. ఈస్ట్ గోదావరిలో ఒక దళితుడికి నిర్బంధం చేసి గుండు గీయించినటువంటి చరిత్ర. అదేవిధంగా ఈ రాష్ట్రంలో ఎక్కడ దళితులు మాట్లాడితే అక్కడ అణగదొక్కేటువంటి కార్యక్రమాన్ని ఈ ప్రభుత్వం చేపడతా ఉంది. ఇది మంచిది కాదు. ఈ రోజున డీజీపీ గారు అంటున్నాడు, నా సర్వీసులో ఎలాంటి పరిపాలన ఎప్పుడు కూడా చేసి ఉండలేదు ఎవరని చెప్పి. డీజీపీ గారికి మరి ఆత్మసాక్షి ఉంటే హైకోర్టు జడ్జితో ఒక విచారణ కమిటీని మీరే రాసి వేయించుకుని మీరు ఏ విధంగా దుర్మార్గంగా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలను అణగదొక్కుతున్నారో మరి మీరు ఒక కమిటీ వేసి ఆ కమిటీ రిపోర్ట్ వచ్చిన తర్వాత, జ్యుడిషియల్ రిపోర్ట్ వచ్చిన తర్వాత మీరు మాట్లాడితే సరిపోతుంది తప్ప మీకు మీరుగా మీరు సర్టిఫికేట్లు ఇచ్చుకోవడానికి మీరు సరిపోరు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మరి డీజీపీ గారికి కూడా తెలియపరుస్తూ ఉన్నాం. మీరు రాసుకునే సర్టిఫికేట్లు కాదు, ఈ రోజున అమరావతి రాజధాని దగ్గర నుండి మీరు చేసేటువంటి దురాఘాతాలు, మీ పోలీసుల చేత ప్రజల్ని, ఉద్యమకారుల్ని ఏ విధంగా అణగదొక్కుతున్నారో ప్రతిపక్ష పార్టీల్ని ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. డీజీపీ గారు, మీరు ఏ విధంగా నటిస్తున్నారో మరి మీకే తెలియాలి. అది మీరు కూడా చట్టం నుంచి తప్పించుకోలేరు. మీకు ఒక రోజంటూ వస్తుంది. మరి ఈ సందర్భంగా మీకు కూడా తెలియపరుస్తున్నాం. ఇంత దురాఘాతాలు ఈ రకంగా ఎస్సీ ఎస్టీలని ఒక పక్కన అణగదొక్కుతూ ఎవరు అగ్ర కులాలు వేరే కులాలు వారు ఎక్కడ మాట్లాడినా సరే ఈ దళితుల్లో ఉన్నటువంటి కొంతమందిని మీరు చేరదీసి అక్రమంగా ఎన్ని ఎస్సీ ఎస్టీ కేసులు కట్టావో నీ గుండె మీద చేసుకుని చెప్పమని చెప్పి డీజీపీ గారిని కూడా మేము హెచ్చరిస్తూ ఉన్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. ముఖ్యంగా దళితుల యొక్క భూములు ఏదైతే అసైన్డ్ భూములు గతంలో ఇచ్చినటువంటి ప్రభుత్వాలు ఇచ్చినటువంటి భూముల్ని లాక్కుని ఇళ్ల స్థలాలు ఒక సెంటు సొప్పున ఇస్తానంటున్నావు. ఒక సెంటు భూమిలో ఇల్లే కట్టుకుంటాడా, బాత్రూమే కట్టుకుంటాడా, బెడ్రూమే కట్టుకుంటాడా, కిచెనే కట్టుకుంటాడా, ఏ విధంగా ఇంటి చుట్టూతో తిరుగుతా కనీసం స్థలం ఉంటుందా అని మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. నువ్వు ఇచ్చేది పారదర్శకంగా లేదు. ఎక్కడా కూడా భూమి సరైన విధంగా కొనుగోలు చేయకోకుండా కొన్నటువంటి భూమిలో కూడా మీ పార్టీ నాయకులు, కార్యకర్తలు కమిషన్లకు కక్కుర్తిపడి మరి ఈ రోజున భూమి కొంటా ఉన్నారు. ఇవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మీకు రోజులు దగ్గర పడతా ఉన్నాయని చెప్పి మరి వైఎస్ఆర్ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.